పోలీసుల దౌర్జన్యం వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, పోలీసుల దౌర్జన్యం పోలీసుల దౌర్జన్యం.
రాష్ట్రంలో ప్రజలపై, ప్రజా ఉద్యమాలపై నిర్బంధం పెరిగిపోతూ ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వం అనేక సార్లు ప్రజా ఉద్యమాల మీద నిర్బంధం ఉపయోగించిన పరిస్థితి మనం చూశాము. అదే సందర్భంలో తెలుగుదేశం నాయకులు ఈ మేము వస్తే ఈ నిర్బంధం ఉండదు అని చెప్పారు. కానీ ఇప్పుడు అనేక చోట్ల ఈ ప్రజా ఉద్యమాల మీద ముందస్తు నోటీసులు ఇవ్వటం, ఇంట్లో నుంచి బయటికి రాకుండా చేయటం, నిర్బంధం జరుగుతూ ఉంది. ఈరోజు విశాఖ ఉక్కులో పదిహేను వందల డెబ్బై ఎనిమిది రోజులుగా జరుగుతున్న విశాఖ దీక్షా శిబిరంలో నేరుగా పోలీసులు ఆక్రమించుకొని అక్కడ కుర్చీల్లో కూర్చున్నారు. కార్మికులు కింద కూర్చొని నిరసన వ్యక్తం చేసే పరిస్థితి వచ్చిందంటే ఎంత నిర్బంధం జరుగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. గతంలో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ముఖ్యమంత్రి ఒక చోటకు పర్యటిస్తే సిపిఎం నాయకుల్ని ముందస్తు అరెస్ట్ చేశారు. దాన్ని ఇది పొరపాటు మాది, మేము ఇట్లా ముందస్తు అరెస్టులు చేయటం ఉండదు ఇక నుంచి అని చెప్పి ఆ రోజు నారా లోకేష్ ట్వీట్ చేసిన సంగతి, ట్విట్టర్లో పెట్టిన సంగతి మనం చూసాం. ఈ విధంగా చెప్పే మాటలకి చేసే పనులకి పొంతన లేదు. అసలు విశాఖ ఉక్కుని పరిరక్షించుకోవాల్సిన బాధ్యతతో అక్కడ కార్మికులు పోరాటం చేస్తూ ఉంటే ఆ పోరాటాన్ని అణచటం కోసం ఈరోజు తీవ్రమైన ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అక్కడ కార్మికులను తొలగించారు, వాళ్ళకి జీతాలు సరిగా ఇవ్వట్లేదు. దాన్ని నిరసన వ్యక్తం చేసినందుకు ఇంతటి నిర్బంధం ఉపయోగించటం అనేది చాలా దారుణమైన విషయం. రాష్ట్ర ప్రజలు దీని మీద తప్పనిసరిగా స్పందిస్తారు.